శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718.
Hi friends, అందరికీ నమస్కారం అండి. జూన్ మాసంలో 22వ తేదీ శనివారం తిథి నాడు Thularasi జాతకులకు ఇలానే జరగబోతుంది. ఇటువంటి ఫలితాలే మీరు పొందుకోబోతున్నారు. అయితే ఈ రోజున జరగబోతున్నటువంటి ఆ సంఘటనలు ఏమిటో, ఆ శుభ అశుభ ఫలితాలు ఏమిటో వీడియో చూడకపోతే మీరు చాలా వరకు కూడా నష్టపోతారు. వీడియోని పూర్తిగా చూసేయండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Thularasi రాశి చక్రంలో ఇది 7వ రాశి. చిత్త నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. Thularasi జాతకులు పొందుకోబోతున్న గోచార ఫలితాల గురించి ఇప్పుడు మనము సవివరంగా, సంపూర్ణంగా కుటుంబ పరంగా, విద్య, ఉద్యోగ, వ్యాపార, ఆర్థిక పరంగా ఎలా ఉండబోతుందో తెలుసుకుందాము. ఈ రోజు మీకు చాలా వరకు కూడా సాధారణంగా ఉంటుంది. అయితే అదే సమయంలో గతంతో పోలిస్తే గనక ఈ రోజున చాలా మంచిగా ఉంటుందని చెప్పొచ్చు. ఆరోగ్య, ఆర్థిక సమస్యల నుంచి Thularasi జాతకులు ఈ రోజున కోలుకోవడానికి చాలా వరకు కూడా అవకాశాలు పుష్కలంగా కనిపిస్తూ ఉన్నాయి. మీ యొక్క సామాజిక స్థితిలో కూడా కొంతమేర మెరుగుదలను మీరు గమనిస్తారు. ఈ రోజున కెరియర్ పరంగా చాలా సాధారణంగా ఉంటుంది. అలాగే పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నట్లు అనిపించినప్పటికీ కూడాను చెయ్యని తప్పుకు కూడా బాధ్యత వహించాల్సిన సందర్భాలు ఈ రోజున కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త. అంతేకాకుండా మీరు మీ యొక్క పై అధికారులు లేదా మేనేజర్లతో మాట్లాడేటప్పుడు కానీ, వారితో ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపేటప్పుడు కానీ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు చెప్పే విషయం సరిగ్గా అర్థం కాకపోవడం వల్ల కానీ, లేదా మీరు పంపిన ఉత్తర ప్రత్యుత్తరాలు సరైన సమయానికి ఈ రోజున చేరకపోవడం వల్ల, లేదా సాంకేతిక కారణాలు ఏర్పడడం వల్ల మీరు కొంతమేర ఈ రోజున కాస్త ఇబ్బందికి గురయ్యే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. అయితే మీరు మీ యొక్క పై అధికారులు మీ యొక్క నిజాయితీని అర్థం చేసుకోవడం వల్ల వారి నుంచి మీకు ఈ రోజున తగిన గుర్తింపు కూడా వస్తుంది. కానీ సహోద్యోగులతో మంతనాలు జరిపేటప్పుడు జాగ్రత్త. వారితో ఏ విధమైనటువంటి గాసిప్స్ గురించి ఈ రోజు మాట్లాడొద్దు. ఇద్దరు కూర్చొని మాట్లాడుకునేటప్పుడు మూడవ వ్యక్తి ప్రమేయాన్ని, వారిపై చాడీలు చెప్పే ప్రమేయాన్ని కూడా ఈ రోజున అసలు తీసుకురావద్దు. ఇలా చేస్తే గనక భారీ నష్టాన్ని ఈ రోజున Thularasi జాతకులు చవి చూడాల్సి వస్తుంది. చాలా వరకు కూడాను మీకు ఇబ్బందులు ఎదురవుతాయని చెప్పడంలో సందేహమే వలదు. కావున ఈ రోజున మాట విషయంలో జాగ్రత్త, చేతల విషయంలో జాగ్రత్త. ఎదుటి వారి గురించి ఆలోచన లేకుండా ఏ విధమైన మాటను త్వరితగతిన మాట్లాడే ప్రయత్నం చేయొద్దు. అయితే మీరు జాగ్రత్తగా ఉంటే గనక ఈ రోజున వృత్తిలో గుర్తింపు లభించడమే కాకుండా అభివృద్ధి కూడా సాధ్యపడుతుంది. కొత్తగా ఉద్యోగం గురించి ప్రయత్నిస్తూ ఉన్న Thularasi జాతకులు, అలాగే ఉద్యోగంలో మార్పు కోరుకుంటున్నటువంటి Thularasi జాతకులకు కూడాను ఈ యొక్క సమయము చాలా చాలా అనుకూలము. ఇక ఆర్థిక పరంగా చూస్తే ఈ రోజున సామాన్యంగా ఉంటుంది. ఖర్చులు కాస్త ఎక్కువగా ఉండడం వల్ల చేసే ఖర్చుల్లో ఎక్కువ శాతం అనవసరమైన వాటిపై ఖర్చు చేయడం ద్వారా ఆర్థికంగా కొంత ఇబ్బందికి గురయ్యే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఆదాయంలో ఈ రోజున ఎటువంటి పెరుగుదల లేకపోయినప్పటికీ కూడాను గతంలో కంటే చేసిన ఖర్చులో కొంత తగ్గుదల ఉండడం రీత్యా ఈ రోజున Thularasi జాతకులు కాస్త ఊపిరి పీల్చుకోగలుగుతున్నారు. కొత్త పెట్టుబడులకు, కొనుగోళ్లకు ఈ రోజున అస్సలు అనుకూలం కాదు. కావున నూతన క్రియలకు ఏమీ కూడా ఈ రోజున పాల్గొనవద్దు. ఇక ఈ రోజు మీ ఆరోగ్య పరంగా చూస్తే గనక సామాన్యంగా ఉంటుంది. మీకు నరాలు మరియు కడుపుకు సంబంధించిన అనారోగ్య సమస్యలు ఏమైతే ఇబ్బంది పెడుతూ ఉన్నాయో దీర్ఘకాలికంగా వాటి విషయంలో జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టొచ్చు. ముఖ్యంగా ఈ రోజున ప్రయాణాల కారణంగా సరైన ఆహార నియమాలు పాటించకపోవడం రీత్యా అజీర్తి లేదా గ్యాస్ట్రిక్ సంబంధిత ఆరోగ్య సమస్యలు ఈ సమయంలో మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. అంతేకాకుండా వర్టిగో లేదా మెడ నొప్పి కారణంగా ఈ రోజున కాస్త సమయం మీరు ఇబ్బంది పడవచ్చును. ఈ రోజున మీ ఆహారపు అలవాట్ల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ప్రతిరోజు యోగా వ్యాయామాన్ని మీ దినచర్యలో భాగస్వామ్యం చేసుకోండి. ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలను తీసుకోవడం చాలా ఉత్తమంగా చెప్పడం జరుగుతుంది. Thularasi జాతకులు ఈ రోజున కుటుంబ పరంగా మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. మీ జీవిత భాగస్వామితో కానీ కుటుంబ సభ్యులతో కానీ అపార్థాలు ఏర్పడే అవకాశం ఉంది. కావున మీరు చాలా వరకు కూడాను అడ్జస్ట్ అవ్వాలి, జాగ్రత్తగా ఉండాలి. మాట తొందరగా తూలనాడవద్దు. ముఖ్యంగా మీ మిత్రులు లేదా బంధువుల కారణంగా ఈ రోజున సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు వివాదాలకు పోకుండా, వాదించకుండా ప్రశాంతంగా ఉండడం మంచిది. మీపై ఏర్పడిన అపోహలు వాటంతటా అవే తొలగిపోతాయి. కావున భవిష్యత్తులో బాగుంటుంది. కావున ఈ రోజు తలదించుకుంటే తప్పు ఏమీ కాదు. అయితే ఈ రోజున మీ జీవిత భాగస్వామితో కానీ కుటుంబ సభ్యులతో కానీ ఏర్పడిన అపార్థాలు మీరు కలగ చేసుకుంటే త్వరితగతిన తొలగిపోతాయి. అలాగే మీ పిల్లలు కూడా తమ తమ రంగాల్లో బాగా రాణించగలుగుతారు. కుటుంబంలోని మహిళా సభ్యులతో కాస్త విభేదాలు వచ్చే అవకాశం ఉంది. కావున జాగ్రత్త. మీరు మీ స్త్రీలతో సంబంధాలను జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. మీ పిల్లలు కూడా ఈ రోజున కాస్త పేచి మొండితనం చేయవచ్చు. వారి ఆరోగ్యం పట్ల కూడా మీరు శ్రద్ధ వహించడం ఉత్తమంగా చెప్పడం జరుగుతుంది. వారి కార్యకలాపాలను కూడా చాలా జాగ్రత్తగా నిశితంగా పరిశీలించడానికి మరింత సమయాన్ని మరియు శక్తిని కేటాయించండి. అయితే Thularasi వారి జాతకులు వ్యాపారంలో ఉన్నట్లయితే గనక ఈ రోజున వ్యాపారంలో అనుకున్న స్థాయిలో వ్యాపారం జరగకపోయే అవకాశం ఉంది. మీ వ్యాపార విషయంలో భాగస్వామ్యులతో కానీ వినియోగదారులతో కానీ ఏర్పడిన వివాదాలతో ఎక్కువ సమయం ఈ రోజు వ్యర్థం అవడం రీత్యా వ్యాపారంపై దృష్టి కేంద్రీకరించలేకపోతారు. అంతేకాకుండా మీ గురించి కానీ మీ వ్యాపారం గురించి కానీ ఈ రోజున పుకార్లు షికార్లు చేసే అవకాశం ఉంది. తప్పుడు సమాచారం కారణంగా కూడా వ్యాపారంలో అభివృద్ధి ఈ రోజున మందగించే అవకాశం లేకపోలేదు. కావున జాగ్రత్త పడండి. మీ యొక్క పనిని వేరొక వ్యక్తికి అస్సలు కేటాయించొద్దు. మీ పనిని మీరే చేసుకోవడం ఉత్తమం. ఒకవేళ కేటాయించిన మీరు ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవడం ఉత్తమంగా చెప్పడం జరుగుతుంది. తిరిగి వ్యాపారం పుంజుకోవడానికి మీ ఆలోచనలే చాలా వరకు కూడా ఉపయోగపడతాయి. అలాగే పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నట్లు అనిపించినప్పటికీ కూడాను చేయని తప్పుకు కూడా బాధ్యత వహించాల్సిన సందర్భాలు ఈ రోజున కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త. ఇక Thularasi విద్యార్థుల కారణంగా చూస్తే గనక ఈ రోజున చదువు విషయంలో ఎక్కువగా శ్రద్ధ పెట్టాల్సి వస్తుంది. ముఖ్యంగా చదువుపై ఆసక్తి సన్నగిల్లడం మరియు సంబంధం లేని విషయాల్లో తలదూర్చడం కారణంగా సమయం వ్యర్థమవుతుంది. ఈ సమయంలో వీరికి నిర్లక్ష్యం పెరుగుతుంది. పరీక్షల్లో అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోయే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు ఇతర విషయాలపై దృష్టి పెట్టకుండా చదువుపై దృష్టి పెట్టడం చాలా మంచిదిగా చెప్పడం జరుగుతుంది. Thularasi వారి జాతకులకు శనివారం తిథి నాడు ఇటువంటి గోచార ఫలితాలే కలగబోతున్నాయి. రాబోయే చెడు పరిస్థితుల నుంచి బయటపడడానికి హనుమాన్ ఆలయాన్ని ఈ రోజున సందర్శించి హనుమాన్ చాలీసాని పఠించండి. అలాగే హనుమంతునికి 4 అరటి పండ్లు సమర్పించండి, మేలు కలుగుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.